మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ అందా క్యూర్ అవ్వాలంటే మార్చాల్సింది మందులు కాదు మీ ఆహార పరపాట్లు వెల్కమ్ టు ఐటిన్ నేనైతే ఈరోజు టెక్కలి వచ్చేసాను టెక్కలి ఎందుకు వెళ్ళింది మంజుష అని అనుకుంటున్నారు కదా మన దువాడ మాధురి మ్యామ్ వాళ్ళ ఇంటికి అయితే నేను విజిట్ చేశాను అండ్ శ్రీనివాస్ సార్ అండ్ మాధురి గారి హౌస్ ఎలా ఉంటుంది టెక్కల్లో వాళ్ళ హౌస్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపించేస్తాను నాతో పాటు ఫాలో అయిపోండి నేనైతే కిచెన్ డైనింగ్ ఏరియాకి అనమాట కంప్లీట్గా వెళ్ళేది ఓపెన్ కిచెన్ అండ్ ఈ ఓపెన్ కిచెన్ నుంచి మంచిగా ఇక్కడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకొని హ్యాపీగా ఇక్కడ డైనింగ్ టేబుల్ మీదకి ఇలా షిఫ్ట్ చేసుకోవచ్చు సో నాకైతే ఇంటీరియర్ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు చాలా నచ్చింది అండ్ ఇదిగోండి కిచెన్ చూడండి మంచిగా ఫ్రిడ్జ్ కిచెన్ చాలా నీట్గా పెట్టుకున్నారనమాట అండ్ మనం ఫ్రిడ్జ్ టూర్ కూడా చేసేద్దామా ఓ ఫ్రిడ్జ్ టూర్ చేయాలి అంటే ఇక్కడ ఐస్ క్యూబ్స్ ఉన్నాయి ఎందుకంటే మ్యామ్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు కాబట్టి ఫ్రిడ్జ్ని కూడా కొంచెం ఎంటీగా ఉంచారు ఇక్కడ ఓన్లీ వెజిటేబుల్స్ ఉన్నాయి మిల్క్ అండ్ కొన్ని వెజిటేబుల్స్ అన్నమాట కానీ ఇది ఓపెన్ చేస్తే ఓ చాలా చల్లగా ఉంది అండ్ ఇదంతా చాలా నీట్గా చాలా స్పేషియస్గా ఉంచుకున్నారనమాట స్టవ్ కానీ అండ్ ఎవ్రీథింగ్ అండ్ కావలసిన ఐటమ్స్ అన్నీ కూడా బాక్సెస్లో కాకుండా ఇలా వేసుకొని పెట్టుకున్నారు హిమాలయస్ రాక్ సాల్ట్ వాడతారు అనుకుంటా పింక్ సాల్ట్ అండ్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట బట్ కావలసినటువంటి పంచదారలు గోధుమలు కావలసిన పిండిలు అన్నీ కూడా బాగా స్టోర్ చేసుకున్నారు వీటిల్లో యాక్చువల్లీ ఫోర్ టైప్స్ ఫోర్ ఇవి ఉన్నట్టున్నాయి అంటే ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా టీకి కాఫీకి కప్స్ అన్నీ మంచిగా ప్లేస్ చేసుకున్నారు ఇందులో బాగుంది మనం చాలా స్లోగా తీయాలని అర్థమైంది ఓహో మొట్టమొదటి ఎగ్స్ ఉన్నాయన్నమాట ప్రోటీన్ చాలా జాగ్రత్తగా బాగా సర్దుకున్నారు అండ్ వీటిలో కూడా ఏమున్నాయో మనం చూసేద్దాం ప్లేట్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసి ఇందులో ప్లేస్ చేసుకున్నారు అండ్ బౌల్స్ మొత్తం సామాన్లన్నీ హైదరాబాద్ తీసుకొచ్చేసారా అమ్మ బాబాయ్ ఇంత పెద్ద పెద్ద కడాయిలు ఉన్నాయి అంటే మరి ఇంట్లో చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కుకింగ్ కోసం ఇంత పెద్ద పెద్ద బౌల్స్ అన్నీ కూడా ప్లేస్ చేసుకున్నారు బాగుంది ఇవన్నీ రెగ్యులర్ వేర్కి సంబంధించిన కారం ఉప్పు పసుపు ఏం కావాలో అవి గ్లాసెస్ కానీ ఎవ్రీథింగ్ కావాల్సినటువంటి నీడ్స్ అన్నీ అందులో పెట్టుకున్నారు మైక్రో ఓవెన్కి సంబంధించినవన్నీ కూడా ఇందులో ప్లేస్ చేసుకున్నారనమాట సో ఇక్కడ డైనింగ్ ఏరియాలో కిచెన్ ఏరియాలో ఇవన్నీ కూడా ఇత్తడికి సంబంధించిన ప్లేట్స్ ఉన్నాయి కదా సో ఇత్తడి ప్లేట్స్ స్పూన్స్ గరిటలు అండ్ ఇత్తడి కాఫీ గ్లాసెస్ అండ్ వాటర్ తాగే గ్లాస్ మజ్జిగి తాగే గ్లాస్ అండ్ నెయ్యికి నెయ్యి పాత్ర ఇవన్నీ కూడా ఏంటి అని కనుక్కుందాం హాయ్ పద్మా హాయ్ అండి ఇవేంటి ఇవన్నీ ఇత్తడి అన్నిటితో ఏం చేస్తారు అంటే దాంట్లోనే వంట చేసి మా సార్ ఓన్లీ సార్ ఒక్కలే తింటారా సార్ ఒక్కలికే పెడతాం ఇద్దరు దాంట్లో మేడం సార్ ఇద్దరు తింటారు ఇద్దరు తింటారు సో ఎందులో కుక్ చేస్తారు అంటే దీంట్లో కుక్ చేస్తాం దీంట్లో మా సార్కి కజ్జం అలాంటివి ఏమైనా కావాలంటే చేస్తాం కజ్జు అంటే అదే నువ్వులు బెల్లం వేసి దంచేసి కజ్జం చేస్తాం అన్న చేసి మా సార్కి పెడతాం అంటే మా మేడమే పెడతారు ఇంకా దీంట్లో ఆవాలు ధనియాలు అలాంటివి వేసుకుంటాం ఇంకా దీంట్లో కూర చారు అలాంటివి ఏమైనా ఉంటే తీసుకుంటాం దీంట్లో పెరుగు దీంట్లో రసం అలాంటివి పెడతాం పెట్టేసి మా పెడతాం లంచ్ డిన్నర్ అన్ని కూడా కూడా ఇత్తడి పెడతారు ఇత్తడికి ఎందుకు తింటారు అంత ఇత్తడి ఇది కంచి ఇత్తడి అన్నట్టు సార్కి స్టీల్ అలాంటిది నచ్చదు అందువల్ల కంచు దాంట్లో సారకి పెడతాం ఇది ఇది నెయ్యి మీరు చెప్పారు కదా సార్కి పప్పు అలాంటివి ఏమైనా వండేటప్పుడు నెయ్యి దాంట్లో వేసి మా మేడం పెడతారు ఆవు నెయ్యి తెస్తారు ఆవు నెయ్యి తెచ్చి మా సార్కి ఆవు నెయ్యితో ఫుడ్ పెడతారు ఓ సూపర్ కానీ చాలా బాగున్నాయి కదా బాగున్నాయి ఎక్సలెంట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ పద్మ సో చూసారు కదా ఇతడికి సంబంధించిన వాటిల్లోనే కుకింగ్ ఉంటుంది అండ్ ఈవెన్ మ్యామ్ కానీ సార్ కానీ ఇందులోనే ఫుడ్ కూడా తింటారంట సో బాగుంది ఇత్తడి అంటే ఇత్తడిలో కూడా కొన్ని ఇత్తళ్ళు ఉంటాయని నాకు ఇప్పుడే అర్థమైంది సో ఇవి మిస్ అయ్యాను ఈ గ్లాసెస్ ఏంటి అంటే ఆ గ్లాసెస్ మామూలుగా తెచ్చారు ఫేర్గా బాగున్నాయి అని ఇంకా అవి అలా ఉంచుకున్నాం అన్నట్టు ఇందులో సార్ వాటర్ తాగుతారు ఇందులో చాయ్ తాగుతారు ఓకే ఇందులో వాటర్ ఇందులో వాటర్ తాగుతారు ఇందులో చాయ్ ఇస్తాం సార్కి ఓకే సో దువ్వాడ శ్రీనివాస్ సార్ రెగ్యులర్గా వాటర్ తాగే గ్లాస్ అండ్ కాఫీ ఇదనమాట అండ్ ప్లేట్లో అక్కడ ఆ ప్లేట్లో ఫుడ్ చేస్తారు ఫుడ్ తింటారు అండ్ ఈ ఇత్తడికి సంబంధించిన వాటిల్లోని ప్రాపర్గా కుక్ చేసి అందులోనే తినడం అనేది జరుగుతుంది అంటే ఇత్తడిలో ఫుడ్ తినడం వల్ల ఏమైనా ప్రయోజనాలు ఉంటాయా హెల్త్ హెల్త్ బాగుంటుందని హెల్త్ బాగుంటుందని అలా చేస్తారు సో ఇదంతా కూడా దేవుడి గది చూసారు కదా అండ్ చాలా బాగా పెట్టారు డైలీ మీరు పూజ చేస్తారా డైలీ అంటే మా మేడం వస్తే కంటిన్యూ పూజ చేస్తారు మా మేడం లేనప్పుడు ఎప్పుడైనా మేము దీపం పెడతాం మీరు పెడతారు మా మేడం ఉంటే డైలీ మా మేడమే దీపం పెడతారు సూపర్ బాగుంది దేవుడి చాలా పీస్ గా ఉంది అనమాట అండ్ ఇదంతా కూడా డైనింగ్ టేబుల్ ఇలాంటి కంటైనర్స్ అన్ని కూడా చాలా ప్రాపర్గా దాచుకున్నారు అండ్ అంటే ఇవన్నీ పిండి వంటలు చేసే టైంలో పెట్టుకుంటారా అంటే దేంట్లో అవి తీసుకుంటాం అన్నట్టు మా మేడం ఒకసారి అన్ని ఐటమ్స్ తీసుకొస్తారు తీసుకొచ్చాక అన్నిట్లో సర్దుకుంటాం సర్దుకొని దాచిపెట్టుకుంటాం అన్ని స్టోర్ చేస్తే దాచిపెట్టుకుంటాం సో ఇవన్నిటిలో కూడా సేమ్ మిగిలిన వార్డ్రోబ్స్ లో కూడా సేమ్ అలానే అన్ని దాచిపెట్టుకున్నారనమాట తెచ్చుకున్నటువంటి పప్పులు అన్నీ ఉంటాయి కదా అవన్నీ కూడా అండ్ ఇక్కడికి వచ్చేసేటప్పటికి హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ఉంది అండ్ కంప్లీట్గా ఇలా వచ్చిన తర్వాత ఇంకొక బెడ్రూమ్ కూడా ఉంది అంటే మ్యామ్కి సంబంధించిన డ్రెస్సింగ్ ఏరియా అండ్ అలానే బెడ్రూమ్ అండ్ అన్నీ కూడా సో ఇది కూడా డ్ర నాకు తెలిసి డ్రెస్సెస్ అన్నీ కూడా సారీస్ అన్నీ కూడా చాలా ప్రాపర్గా భలే పెట్టుకున్నారు చూడండి మామ్ యొక్క సారీ కలెక్షన్ అంతా కూడా ఇక్కడ ఉంది జస్ట్ ఒక్కసారి ఇలా వచ్చేసేయండి చూపించేస్తాను ఇవన్నీ కూడా కంప్లీట్ గా సారీ కలెక్షన్ అనమాట సారీ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది అండ్ నెంబర్ ఆఫ్ సారీస్ ఉన్నాయి అసలు ఒక స్టోర్ ఈ సారీస్ తోనే ఇంకొక స్టోర్ పెట్టచ్చు అనుకుంటాను మేడం కదా ఇంకా ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోయారు చాలా ఇవే ఇంకా అంటే ఇచ్చేసారు మేడం ఒకసారి కట్టే చేయరు ఇంకొకసారి కట్టరు ఇంకా అట్లా అందరికి ఇచ్చేసారు చాలా వరకు ఓన్లీ వన్ సారీ వన్ టైం అవన్నీ తీసి ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చేసింది ఇవన్నీ అయితే హ్యాంగర్స్ తీసి ఉన్నాయో హ్యాంగర్స్ తీసారు అన్ని హ్యాంగర్స్ యొక్క సారీస్ కూడా ఇచ్చేసారంట ఎందుకని అలా ఇచ్చేసారు అంటే మా మేడం ఒకసారి కట్టేది ఇంకొకసారి కట్టరు కదా అందుకోసం ఏ సారీ అయినా అంతేనా ఏదైనా అంతే సో ఈ సారీస్ అన్ని కూడా ఇంకా కట్టినవా కట్టలేనువా అంటే కొన్ని ఇందులో కట్టనవి కూడా ఉన్నాయి పట్టు చీరలు ఓకే కొన్ని సో ఎక్కువగా పట్టు చీరలు కడుతూ ఉంటారా నేను హైదరాబాద్లో చూసాను నెంబర్ ఆఫ్ సారీ కలెక్షన్ చూశాను అండ్ ఇక్కడ టెక్కల్లో కూడా నెంబర్ ఆఫ్ సారీ కలెక్షన్ అయితే ఉంది మన శ్రీనివాస్ సార్ చైర్ అనమాట ఐ థింక్ ఇది కంప్లీట్గా టేక్ ఔట్తో చేసుకున్నట్టున్నారు సార్కి హైదరాబాద్లో కూడా ఇలాంటి వాల్ చైర్ ఒకటి ఉంటుంది అండ్ ఇక్కడ కూడా ఫేవరెట్ చైర్ అండ్ ఫోటో కూడా మాధవి అండ్ సార్ది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ సింపుల్గా ఉందనమాట నాకు తెలిసి ఇక్కడ ఏవైనా ఇంపార్టెంట్ థింగ్స్ వచ్చేటప్పుడు ఎప్పుడైనా టెక్కలు వచ్చేటప్పుడు నీట్గా ప్లేస్ చేసుకోవడానికి ఇదొక అంటే ప్లేస్ అనేది కాదు బెడ్రూమ్లో ఇలా చాలా సింపుల్గా ఉంది ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి కూర్చోవాలన్నా కూడా ఇప్పుడు హ్యా హ్యాపీగా కూర్చోవచ్చు పడుకోవాలనుకునేటప్పుడు పడుకోవడానికి బెడ్ అండ్ మంచిగా ఉందనమాట అండ్ దానికి ఆపోజిట్లో ఇంకొక వార్డ్రూప్ ఉంది ఆ వార్డ్రూప్లో మొత్తం సారీస్ అండ్ సారీ సార్ డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట ఇది మన టెక్కల్లో మాధురి మ్యామ్ అండ్ శ్రీనివాస్ సార్ వల్ల హోమ్ టూర్ సో కింద అంతా కూడా ఆఫీస్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ రన్నింగ్లో ఉంది కాబట్టి మేము కింద చూపించట్లేదు బట్ కింద కూడా స్టాఫ్ అందరికీ కూడా కింద రూమ్స్ కానీ అండ్ ఆఫీస్కి రిలేటెడ్గా ఆఫీసెస్ రూమ్స్ కానీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట సో ఇంకొన్ని విషయాలు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి కొంతమంది స్టాఫ్ తో కూడా మాట్లాడి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం పద్మా హాయ్ అండి ఇక్కడ వంట చేస్తూ ఉంటాం అవునండి హెల్ప్ హెల్ప్ అంతా చేస్తూ ఉంటాం సో సార్ ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ ఏంటి మేడం అంటే మా మేడం స్వీట్లు అంటే ఇష్టం ఆవిడ ఆల్రెడీ చెప్పారు అనమాట కరెక్టే ఏ స్వీట్స్ ఎక్కువ తింటుంటారు ఆల్ అన్ని తింటారు మా మేడం అన్ని స్వీట్స్ ఇష్టం ఓకే మా సార్కి నాటుకోడి పారు అలాంటివంటి చాలా ఇష్టం ఎలా చూసుకుంటారు మేడం బిగ్ బాస్ హౌస్ లో చూస్తుంటే అమ్మో ఎప్పుడు ఏ కోపానికి ఏమిస్తారో ఆ భయం ఆ గొంతుకేంటో అదేంటో అని భయపడుతున్నారు జనాలందరూ ఇంతలాగా అంటే అది బయట కదండి అట్లా వెళ్ళారు అలా చేసారు తప్పితే ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉంటారు అలా ఏముండదు ఉండదు అంటే ఇంట్లో అందరూ ప్రశాంతంగా అంటే అంత సీరియస్ గా ఉంటే ఇంతమంది స్టాఫ్ ఆమె దగ్గర మేము ఉండం కదండి తను ప్రశాంతంగా ఉంటది కనుక తన దగ్గర ఇంతమంది స్టాఫ్ పని చేయగలుగుతున్నాం మేము ఎంతమంది ఉంటారు స్టాఫ్ మీరు అంటే ఒక టెన్ మెంబర్స్ ఇక్కడ ఉంటాము దగ్గరలో టెన్ మెంబర్స్ అక్కడ హైదరాబాద్ లో టెన్ మెంబర్స్ అంటే మొత్తం ట్వంటీ మెంబర్స్ ఉన్నారు సో బాగా చూసుకుంటారు బాగా చూసుకుంటారు అందరు ఇక్కడే ఉంటారా లేకపోతే ఇంటికి వాళ్ళు ఇంటికి వెళ్తారు అంటే మేము మా మేడం వచ్చారు అనుకోండి మా మేడం వచ్చేటప్పుడు ఇక్కడ ఉంటాము మా మేడం లేకపోతే మార్నింగ్ నైన్ కి వచ్చి ఈవినింగ్ సిక్స్ కి వెళ్ళిపోతాం మార్నింగ్ నైన్ టు ఈవినింగ్ సిక్స్ సాలరీ సాలరీ ఎంత పే చేస్తున్నారు సాలరీ 15000 ఇస్తారు 15000 ఇస్తున్నారు ఓ సూపర్ అండ్ ఇక్కడ మీరు ఏంటి ఏంటి చేస్తుంటారు అంటే మా మేడం ఉన్నారనుకోండి మా మేడమే మా సార్కి వంట చేసి పెడతారు ఏవైనా స్వీట్స్ ఇష్టం ఉన్నా ఏదున్నా ఇంట్లోనే చేసి పెడతారు మా మేడం గారు మా మేడం లేకపోతే మేమే వంట చేసుకుంటాం మేమే తింటాం ఇంకా ఇల్లు అంతా నీటి చేసుకుని మేమే ఉంటాం ఇంట్లో ఓకే సో మ్యామ్ ఎప్పుడైనా అంటే మీ స్టాఫ్ మీద ఎప్పుడైనా కోపం పడతారా అంటే సమయం సందర్భంలో కోపం పడ పడినా సరే అంతే ప్రేమ చూపిస్తారు కోపం కంటే మా మేడం కి ప్రేమ ఎక్కువ ఉంటది ప్రేమ ఎక్కువ ఉంటుంది ఓకే సార్ ఎలా సార్ ఎలా ఉంటారు స్టాఫ్ అందరితో బానే ఉంటారు మా సార్ కూడా ఎప్పుడైనా కోపం వస్తుందా సార్ మేము సార్తో అంతేం ఎక్కువ సార్తో మేమేం మాట్లాడము మా మేడం తోనే బాగుంటాం మేము ఓకే బిగ్ బాస్ లో మ్యామ్ ని చూస్తున్నారా బిగ్ బాస్ లో మా మేడం చూస్తున్నాం ఎలా ఉంది బానే ఉంది కాకపోతే జనాలు ఏమనుకుంటున్నారంటే ఈమె కోప గించుకుంటుంది ఈమెకింత కోపం ఏంటి అని అనుకుంటున్నారు కానీ తనది ఏం కోపం కాదు సో మరి చూస్తే అలా కోపంగా ఉంటున్నారు అంటే హౌస్ లో అది ఒక గేమ్ కనుక అలా ఆడుతున్నారు బట్ బయట మాత్రం బానే ఉంటారు అంటే ఆడడం వేరు అరవడం వేరు కదా అంటే అక్కడ సందర్భాన్ని బట్టి అలా ఆడుతున్నారు ఇక్కడ మాత్రం అలాంటివి ఏమి ఉండవు తనకి కోపం అలాంటిది ఏమి ఉండదు కోపం ఎంత చూపిస్తుందో ప్రేమ అంతే మామే చూపిస్తుంది వంటల్లో ఏ వంట బాగా చేస్తారు సో ఎలాంటి సారీస్ ఎక్కువగా లైక్ చేస్తారు ఇక్కడ హెల్ప్ చాలా మందికి టెక్కల్లో చేశారని విన్నాను ఎలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటారు ఈ విషయాలు మాకేమీ తెలియదు కదా అవి చెప్పాలి అంటే మా మేడం ఏంటంటే ఎవరైనా ఆపదలో ఉంటే చాలా తొందరగా ఆదుకుంటారు తర్వాత ఏంటంటే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా లేకపోతే ఒక విలేజ్లో ఒక వ్యక్తి బాధపడుతున్నారన్నా తొందరగా రెస్పాన్స్ అవుతారు ఇంకా మా సార్కి వంటలు ఏమి ఇష్టం ఉన్నాయంటారా మా సార్కి నాటుకోడి అంటే చాలా ఇష్టం తర్వాత మా మేడం మార్నింగ్ టిఫిన్ పెడతారు సార్కి ఇడ్లీ మటన్ వండుతారు ఇంకా మధ్యాహ్నము నాటుకోడి వండి పెడతారు ఈవినింగ్ అదే నైట్కి డిన్నర్కి రసము అన్నం పెడతారు అంటే ఆ డేని బట్టి ఇప్పుడు మండే వస్తే ఎవరు తినరు కనుక పప్పుచారు అన్నం అలా పెడతారు ఇంకా సండే ట్యూస్డే అలాంటి రోజుల్లో చికెన్ మటన్ అలాంటిది ఉంటది ఫిష్ అలాంటిది ఉంటుంది సారీస్ బాగా ఎక్కువగా కడుతూ ఉంటారు బాగా సారీసే కడతారు డ్రెస్సెస్ కన్నా సారీస్ ఎక్కువ బాగా కడతారు సో సారీస్లో కలర్ ఇవన్నీ షాపింగ్ అంతా ఎవరు చేస్తారు మా మేడమ్ చేస్తారు మేడం వెళ్తారు సారీస్ అన్నీ ఇక్కడ తీసుకోవాలంట కదా కొంటారు అంటే మనకి తెలీదు బట్ ఎక్కడ కొంటారో కానీ మొత్తం మేడమే తెచ్చుకుంటారు సారీస్ అన్నీ కూడా ఓకే సో తర్వాత ఎక్కువ మంది వస్తూ ఉంటారా క్రౌడ్ బాగా వస్తుంటారు మొన్న ఒక ఆయనకి చాలా లేకపోతే ఇంకొక పదివేలు చేయ చేశారు ఇంకా క్యాన్సర్ అలాంటి వ్యక్తులకు కూడా హెల్ప్ చేశారు బాగా చూసుకుంటారు అలా అందరికి హెల్ప్ చేస్తూ ఉంటాం చేస్తుంటారు అంటే ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా వస్తుంటారు కదా మనం టిఫిన్ టీ అలాంటివి ఇస్తాం కనుక మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఎంత హెల్ప్ చేస్తారు అనేది మనకి తెలుసు సూపర్ సో మ్యామ్ కూడా మీకే వండి పెడతారని విన్నాను అందరినీ సమానంగా చూస్తారు సమానత్వంతో చూస్తారు తన ఫ్యామిలీ మెంబర్స్ లోనే చూసుకుంటారు అందరిని కూడా సూపర్ సో మీ అందరికి మీ అందరికి ఇష్టమైనవి అంటే అన్నీ బాగానే చేస్తారు ఇంకా మా చికెన్ అదే చెప్పాను కదా ఇంతకు ముందు నాటుకోడి అంటే బాగా చేస్తారు అందరం తింటాం అందరం ఇక్కడ హ్యాపీగానే ఉంటాం థ్యాంక్ యూ అండి అదండి అక్కడ బిగ్ బాస్ హౌస్ కాబట్టి లోపలంతా ఎప్పుడు గరంగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు అలా కోపం వస్తుందంట బేసిక్ గా అయితే మాత్రం కోపం చాలా తక్కువగానే ఉంటుంది అందరినీ బాగానే చూసుకుంటారంట ఎంత కోపం ఉన్నా అంత ఎక్కువగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారంట మరి మాధురి గారు సో మరి ఈ వీక్ నుంచి ఎలా ఉంటారు ఎలా ఉండబోతున్నారు అనేది మనం మాధురి గారిని బిగ్ బాస్ హౌస్ లో చూసేద్దాం to i dream. for more videos subscribe to iDream please like share and subscribe to the channel congratulations iDream subscribe to iDream subscribe to i, dream. Subscribe to I dream. so subscribe to iDream media iDream dream ki i dream team andar huge congratulations please subscribe i dream media please subscribe to iDream subscribe i dream. please subscribe to i dream.

నెక్స్ట్ కమిట్మెంట్ ఇష్యూస్ వస్తోంది నీ కూడా వచ్చినప్పుడు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా ధైర్యం నెక్స్ట్ మార్చేస్తే ఆఫ్ ఆర్ కంఫర్టబుల్ దిస్ నేను రష్మిక గారిది కోపం వచ్చిందంటే బాగా నిజంగా గేమ్ చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ రైడింగ్ టైగర్